కొబ్బరి నూనె తీసే గానుగా ఎలా తీస్తున్నారు చెప్పగలరా?
సార్ ఇది కురుడి కొబ్బరి. ఇది కురుడి కొబ్బరి. ఇది మనం ఇట్లా 4 పీసెస్ కట్ చేసుకొని
కొంచెం ఎక్కువ వాయిస్.
4 పీసెస్ కట్ చేసుకుంటాము ఇట్లా.
ఆహా, పీస్లా కట్ చేస్తారా?
మొత్తం హోల్ కొబ్బరి వస్తుంది, దాన్ని కట్ చేసుకొని, ఎందుకంటే ఇది నలగదు సరిగ్గా, అందుకనుకొని 2 పీసెస్ వేసుకుంటే కూడా కట్ అవుతుంది, మంచిగా మెల్ట్ అవుతుంది.
ఆహా,
ఇంకా 2 ముక్కలు చేసుకుంటే బాగుంటుంది.
రెండు రెండు ముక్కలు చేస్తారు.
మొత్తం 4గా చేసుకున్నాం ఇప్పుడు. చేసుకొని ఇట్లా మనం కంప్లీట్గా ఇది చెక్క గానుగ ఇది, ఎందుకంటే వేడి చెక్క గానుగ కట్టె గానుగ, ఇది మొత్తం కట్టే.
చెక్క గానుగా, ఈ చెక్కనేనా కట్టనే కదా? Okay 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 okay. ఒక వాయికి అంటే ఒకసారి ఎంత
ఇది 20 kg capacity ఇది. అట్ ఎ టైం మనం 20 kgs వేయచ్చు ఒకసారి.
20 కేజీలు వేస్తారా? ఓకే,
సో కొబ్బరి అయితే 2 kgsకి 1 లీటర్ ఆయిల్ వస్తుంది. సో
2 kg 1 litre అంటే 50%.
50% వస్తుంది. ఇప్పుడు పోయింది.
ఈ 20 kg capacity అంటే 20 kg వేస్తారా, కొంచెం తక్కువ వేస్తారా?
దీంట్లో 15 kgs వేస్తాం సార్.
ఎంత టైం పడుతుంది ఆయిల్ రావడానికి?
కొబ్బరి అయితే చాలా తొందరగా అవుతుంది, ఒక 30 minutesలో అయిపోతుంది. ఆయిల్ స్టార్ట్ అయింది ఆల్రెడీ, కింద చూడొచ్చు మీరు, ఇప్పుడే స్టార్ట్ అయింది చూడండి.
ఓకే,
ఇట్లా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది.
కింద దారాలు వస్తుంది.
సో వస్తూ ఉంటుంది చూడండి. అసలు ఆయిల్ దీంట్లో అయితే వేడే కాదు సార్, మామూలుగా వేరే వాటిలో అయితే బాగా వేడి అవుతుంది.
ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటే ఏమంటారు దీన్ని?
కోల్డ్ ప్రెస్ అంటే రొటేషన్ పర్ మినిట్ ఉంటుంది కదా, ఇది చాలా లో ఆర్పిఎంలో రన్ అవుతుంది, అందువల్ల ఆయిల్ అనేది వేడి కాదు అంతే.
ఆహా, ఓకే, చాలా పరిశుద్ధమైన శుద్ధమైన ఆయిల్ అనొచ్చు.
అంతేగాని చాలా ప్యూర్గా ఉంటుంది. ఇది వంటకు కూడా వాడచ్చు.
ఆహా,
ఇప్పుడు స్టార్ట్ అయింది చూడండి.
మీ దగ్గర ఇంకా ఏమేమి ఆయిల్స్ తీస్తారు ఇలానే?
మనము కొబ్బరి తీస్తాము, నువ్వులు తీస్తాము, కుసుమ నూనె, పల్లి నూనె,
సన్ఫ్లవర్,
సన్ఫ్లవర్ కూడా తీస్తాము, పొట్టు లేకుండా.
నువ్వుల నూనె,
నువ్వులు కూడా, నువ్వు పప్పు నూనె కూడా,
సీసేమ్ ఆయిల్, నువ్వులు.
నువ్వుల నూనె స్టార్ట్ అయింది. ఇంకొక 5 minutes ఉంటే కొంచెం ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది.
ఇట్లా చెక్క కొంచెం వస్తూ ఉంటుంది, ఇది మెల్ట్ అయింది.
చెప్తున్నాను, మీరు చెప్తున్నాను.
సో దీన్ని తీసేసామనుకోండి కొంచెం ఫ్రీగా ఆయిల్ వచ్చేస్తుంది.
ఆల్రెడీ మైక్ అంటే మీ దగ్గర ఒక మనిషి ఉన్నాడు, చెప్పండి.
సో ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా బాగా తెల్లగా తేటగా వస్తుంది, ఎందుకంటే పైన ఉండే పొట్టు అంతా కొద్దిసేపు నలగాలి కదా. నలిగి ఇప్పుడైతే పైకి పోయేమో, దీన్ని పోసేమో, పైకి పోసే చూసి చిన్నగా చిన్నగా. సో ఇది దీని ఒక మడ్డి వస్తుంది ఇట్లా ఒక వన్ డే అట్లా పెట్టేసామంటే కొబ్బరి కొంచెం తేటగా అయిపోతుంది.
అది కిందికి మడ్డి అంతా.
సో ఎండలో పెడతాం కొద్దిసేపు, ఎండలో పెట్టిన తర్వాత మనం మంచిగా తేటగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఆయిల్ వచ్చేస్తుంది కదా, ఈ మడ్డి అంతా కింద పేరుకుంటుంది.
ఆయిల్ స్టార్ట్ అయింది ఇప్పుడు, పేరుకునేస్తుంది, మంచిగా స్టార్ట్ అవుతుంది. సో తెల్లగా తేటగా వచ్చేస్తుంది. వన్ డే మొత్తం సెటిల్ అయింది అనుకోండి మంచిగా వచ్చేస్తుంది.
అంటే ఒక 2 రోజుల ప్రాసెస్. ఒకరోజు ఎండబెడతారు
1.5 days are hardly. కొబ్బరి అయితే, పల్లి అయితే కొబ్బరి ఇట్లా ఎండలో ఆరబోస్తాం, అక్కడ బయట పెట్టున్నాము చూడండి, ఆరబోసి నీట్గా కురిడి బాల్ కొబ్బరి వస్తుంది, దాన్ని రెండుగా కట్ చేస్తాము.
కొబ్బరి ముందు ఎండబెడతారా? తర్వాత
కట్ చేసిన తర్వాత ఎండలో పెడతాము, ఎండలో పెట్టి ఇట్లా పడతాం. ఒక్కోసారి డైరెక్ట్ కూడా వేస్తాం బాగా ఎండ ఉంటే, మంచిగా ఎండితే.
మంచిగా ఎండితే.
మోస్ట్లీ మొత్తం డ్రై అయి ఉంటాయి కదా, సో పట్టేటప్పుడు బ్యాగుల్లో ఉంటే కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎండలో వేసి తర్వాత స్టార్ట్ చేస్తాం.
యా స్టార్ట్.
యాక్చువల్గా మేము ఇప్పుడు కిసాన్ కుటీర్ స్పెషల్ ఏంటంటే మామూలుగా హైదరాబాద్లో ఉండే అన్ని గానుగలు కొన్ని స్టోర్లు ఏమో అడ్డగోలుగా దోచుకుంటున్నాయి ప్రైజెస్. కొబ్బరి మేమైతే 460 రూపీస్ అమ్ముతున్నాం, 460 రూపీస్ లీటర్ అమ్ముతున్నాం.
ఎక్కువ వాయిస్ కొబ్బరి
కొబ్బరి నూనె. కొబ్బరి ఏంటంటే 170 రూపీస్, ఇప్పుడు మార్కెట్ ప్రైస్ 160 170 రూపీస్ ఉంది. అదే కొబ్బరిని విఆర్కే డైట్ అని చెప్పి వేరే వేరే డైట్ల కోసం కొబ్బరి నూనె బాగా వాడతారు. ఈ పేరు చెప్పి అడ్డగోలుగా దోసుకుంటున్నారు మామూలుగా. మేమైతే 460 రూపీస్ అమ్ముతున్నాము. ఈ ప్రైస్ కూడా ఎట్లా అమ్ముతున్నామంటే 160 రూపీస్కి కిలో కొబ్బరి కొంటాము. సో 2:1 రేషియోలో మనకి ఆయిల్ వస్తుంది. సో మేకింగ్కి, పవర్కి వీటికి అంతా కలిపి మేము మినిమం 20 to 25% margin పెడుతున్నాం. అదే వేరే స్టోర్స్ అయితే అడ్డగోలుగా 600 రూపాయలు నూనె అని చెప్పి విఆర్కే డైట్ కోసం వాడుతున్నారు. అది చాలా టూ మచ్ అండి, అలా అమ్మకూడదు. హెల్త్ నేమ్లో హెల్త్ పేరు చెప్పి అడ్డగోలుగా దోసుకుంటున్నారు. రీజనబుల్గా మేము 460 రూపీసే అమ్ముతున్నాము. మార్కెట్లో అయితే 550 రూపీస్, 550 రూపాయలు అమ్ముతున్నారు.
అది డిఫరెన్స్.
కొన్ని మంది 600 రూపాయలు అమ్ముతున్నారు.
అట్లా వేరే డిఫరెంట్ డిఫరెంట్గా అమ్ముతున్నారు. అంత అంత ప్రైస్ పెట్టి అమ్మాల్సిన పని లేదు. మనం నీట్గా సహజ సిద్ధంగా చెట్లోనే ఎండిన కొబ్బరినే 4 పీసెస్గా కట్ చేసి దాన్నే మనం మంచిగా చెక్క గానుగలోనే చేసి అమ్ముతున్నాం. ఇదేం అమృతమేం కాదు, మార్కెట్లో దొరికే కొబ్బరే, చెట్లో ఎండిన కొబ్బరే దొరుకుతుంది. దాన్నే వేరే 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 పేర్లు చెప్పి వేరే వేరే రేట్లు అమ్ముతున్నారు. అంత ప్రైస్ పెట్టి అమ్మాల్సిన పని కూడా లేదు. 460 రూపీస్ అనేది రీజనబుల్ ప్రైస్. మాకు మార్జిన్ ఉంటుంది, కస్టమర్కి కూడా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. చాలా బాగుంటుంది ఆయిల్ కూడా.
యా, చెప్పండి.
యాక్చువల్గా కొబ్బరిలో 2-3 రకాలు ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఒకటేమో మొత్తం ముడి కొబ్బరి, హోల్ కొబ్బరి ఉంటుంది, అదొకటి. ఇంకోటేమో అన్మెచ్యూర్ కోకోనట్, కొబ్బరి పచ్చి కొబ్బరినే తెంపేసి దాన్ని సోలార్ డ్రై చేసి దాంట్లో సల్ఫర్ కోటెడ్ చేసి అది మార్కెట్లో దొరుకుతుంది, అదొక రకం. ఇంకొక రకం ఏంటంటే ఈ కొబ్బరి అన్ని వేస్ట్ కొబ్బరి ఉంటుంది, చిన్న చిన్న చిప్స్ లాగా కట్ చేస్తారు. ఆ కొబ్బరిని కూడా తీసుకొని అది కూడా కొబ్బరి నూనె లెక్కనే అమ్మేస్తున్నారు రేటు తక్కువలో కూడా. సో అలా మోసపోకూడదు. మొత్తం ముడి కొబ్బరినే 4 పీసెస్ కానీ 2 పీసెస్ కానీ కట్ చేసుకున్న తెల్లగా ఉంటుంది కొబ్బరి కూడా నీట్గా. సో దాన్ని మనం వంటకు కానీ తాగడానికి కానీ మనకు వస్తుంది. ఇంకోటి బేగం బజార్, ఇక్కడ హైదరాబాద్ మార్కెట్ అయితే బేగం బజార్ ఉంటుంది. అక్కడ ఏంటంటే రకరకాల కొబ్బరిలు దొరుకుతాయి. సో ఇది హోల్ కొబ్బరి, ఇది
యా,
4 పీసెస్ కట్ చేసుకొని చేస్తున్నాం. ఇది చెట్లో సహజసిద్ధంగా ఎండిన కొబ్బరిని మనం కట్ చేసుకొని ఇలా చేస్తున్నాం. అదే మార్కెట్లో ఇలానే కనిపిస్తుంది కానీ అది సల్ఫర్ కోటెడ్ ఉంటుంది, అది మనకు తెలీదు. సో ఏంటంటే దాన్ని సల్ఫర్ వేసిన కొబ్బరి అనేది చాలా డేంజరు, దాన్ని ఇంటేక్ కూడా తీసుకోకూడదు, ఆరోగ్యానికి హానికరం.
ఆరోగ్యానికి మంచిది కాదు. ఇంకా మూడోది చెప్పారు,
ఇంకో మూడో రకం కొబ్బరి ఏంటంటే చిప్స్ లాగా ఉంటాయి, వీటిలోనే చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తారు, ఫంగస్ వచ్చి ఉంటుంది. ఆ ఫంగస్ భాగాన్ని తీసేసి మిగతా కొబ్బరిని కూడా ఆడిచ్చేస్తూ ఉంటారు. అదైతే 100 రూపాయలకే మార్కెట్లో దొరుకుతుంది. మోస్ట్లీ ఇప్పుడుండే గానుగులంతా కూడా కొన్ని పెద్ద పెద్ద ఆయిల్ మిల్స్ అమ్ముతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే కొబ్బరి 300 రూపాయలకి లీటర్ అమ్మేస్తూ ఉంటారు, 250, 300కే. వాళ్ళు ఏంటంటే ఇట్లా వేస్ట్ కొబ్బరిని తెచ్చి నాసిరకం కొబ్బరి తెచ్చి అమ్ముతూ ఉంటారు.
నాసి రకం, ఇది ప్యూర్ నాణ్యతను మెయింటైన్ చేస్తుంది.
మనం ప్యూర్ కొబ్బరిలో ఆడిస్తున్నాం.
వస్తుందా నూనె?
ఇంకోటి కొబ్బరి కూడా కంప్లీట్ మా ఓన్ తోట ఉంది. సో కొబ్బరి మేము బయట కొనము యాక్చువల్గా, మా చిత్తూరు.
ఎక్కడ?
సో మాకు 12 ఎకరాల తోట ఉంది. సో మోస్ట్లీ మాకు 2 స్టోర్స్ ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్లో. హార్డ్లీ మాకు సరిపోతుంది. మా కొబ్బరి మేము బయట కొనట్లేదు.
మీరు పండిస్తారా?
మా కొబ్బరి చెట్లు ఉన్నాయి. చెట్లో ఎండిన కొబ్బరిని మా ఫాదరు కలెక్ట్ చేసి అన్నీ కలెక్ట్ అయిన తర్వాత ఒక 200 kgs 200 kgs collect అయిన తర్వాత పంపిస్తూ ఉంటాడు. సో మా కొబ్బరి మాకే సరిపోతుంది, మేము బయట ఏం కొనట్లేదు. ఇంకోటి మేము ఎటువంటి కెమికల్స్ వాడట్లేదు కొబ్బరి చెట్లకి. మోస్ట్లీ కొబ్బరి అయితే చెట్లకైతే ఏవి బ్యాడ్ కెమికల్స్.
మీరు హోమ్ డెలివరీ ఇస్తారా ఆయిల్?
ఎంటైర్ హైదరాబాద్ డెలివరీ ఇస్తాము. బయట డిస్ట్రిక్ట్స్ కూడా మేము ట్రాన్స్పోర్ట్లో టీఎస్ కార్గో కానీ దాంట్లో కానీ 1 లీటర్ అయినా 1 లీటర్ కూడా పంపిస్తాం, 5 లీటర్ అయినా పంపిస్తాం, 50 లీటర్స్ అయినా పంపిస్తాం.
సప్లై చేస్తారు. మీ
హోల్సేల్గా అమ్మే వాళ్ళకి కూడా షాప్స్ కూడా సప్లై చేస్తాం.
నెంబర్ చెప్పండి.
మా నెంబరు 8939482553, 8939482553.
చూపిస్తాం కానీ డిస్ప్లేలు ఇస్తారు. కొంచెం ఆయిల్ చూపిస్తారా? ఈ జాలిది
చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు చూడండి, తేట కూడా స్టార్ట్ అయింది చూడండి. ఇలా ఇప్పుడు తీసినటువంటి ఆయిల్ ఇది.
ఫ్రెష్.
ఇప్పుడే
దీన్ని మళ్ళీ ఏం చేస్తారు?
మళ్ళీ ఎండలో పెడతాము. మామూలుగా ఇట్లా ఇదో ఇట్లా ఎత్తడిది ఉంది మా దగ్గర బౌల్స్. సో దీంట్లో పోసి ఫిల్ చేస్తాము. ఫిల్ చేసిన తర్వాత ఒక 1.5 డే ఆగుతాము. పైన తేటగా వచ్చిన ఆయిల్ అంతా కూడా బాటిల్స్లో నింపేస్తాం.
ఈ కల్లి ఏం చేస్తారు?
ఇది గోశాలలు ఉన్నాయి ఇక్కడే నియర్ బై గోశాలలు ఉన్నాయి. వాళ్ళు చెప్పెడతారు మాకు ముందే. సో ఎండబెట్టి బయట ఆరబోసి బ్యాగ్స్లో పెట్టి ఇచ్చేస్తున్నాం బయట.
గోశాల వాళ్ళు వాళ్ళు
గోశాల వాళ్ళు తీసుకుంటారు. కేక్ కూడా మనకి డబ్బులు వస్తాయి. కేక్ కూడా మనం కేక్లో కూడా మనకి ప్రాఫిట్ ఉంటుంది. ఏది గానుగలో ఏది వేస్ట్ అనేది లేదు.
ఎంత పర్ కేజీ ఎంత?
కొంత లాస్ట్లో గసి అనేది వేస్ట్ అవుతుంది. అది కూడా చెట్లకు కానీ వాటికి కానీ ఎవరన్నా ఈ బయో ఫర్టిలైజర్స్ వాటి యూజ్ చేసే వాళ్ళకి అవి కూడా అమ్ముతాం.
పల్లీలు ఎక్కడి నుంచి తెస్తారు?
పల్లీలు మాకు ప్రొద్దుటూరు కానీ అనంతపూర్ కానీ కదిరి అక్కడి నుంచి వస్తాయి. ఈ చెయ్యి ఫస్ట్లో స్టార్ట్ అయినప్పుడు కొంచెం మడ్డిగా వస్తుంది, ఇప్పుడు ఆయిల్ తేటగా వస్తుంది చూడండి.